ఈరోజు గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో సిపి సార్ గారి ఆదేశాల మేరకు ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రాము ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ ప్రోగ్రాంకి జిల్లాలో ఉన్నటువంటి వివిధ స్కూల్స్ అండ్ కాలేజెస్ సంబంధించిన యాజమాన్యాలు, అదేవిధంగా స్కూల్ బస్సులు, కాలేజ్ బస్సులకు సంబంధించిన డ్రైవర్స్ కూడా అటెండ్ చేయడం జరిగింది. దీంట్లో వాళ్ళకి తాగి వాహనం నడపకుండా ఉండే విధంగా, అదేవిధంగా ర్యాష్ అండ్ నెగ్లిజెంట్గా డ్రైవింగ్ చేయకుండా ఉండే విధంగా ట్రాఫిక్ రూల్స్ను వాళ్ళు పాటించి రోడ్ యాక్సిడెంట్స్ జరగకుండా ఉండే విధంగా ఏ విధంగా అయితే ఉండాలో వాటికి సూ వారికి సూచనలు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ఏసీపీ గారు, అదేవిధంగా ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ ఎంవిఐ మధు గారు కూడా అటెండ్ చేశారు. ప్రజలందరికీ మాది ఒకటే విజ్ఞప్తి, ఎవరు కూడా తాగి వాహనాలు నడపొద్దు. అదేవిధంగా డ్రైవింగ్ చేస్తున్నప్పుడు సెల్ ఫోన్ వాడొద్దు, ఓవర్ స్పీడ్గా వెళ్ళొద్దు, వాళ్ళు సిగ్నల్ జంప్ కూడా చేయొద్దు. టూ వీలర్స్ ఎవరైతే నడుపుతున్నారో వాళ్ళు విధిగా హెల్మెట్ వాడాలి. అదేవిధంగా ఫోర్ వీలర్స్లో పోతున్న వాళ్ళు సీట్ బెల్ట్ ధరించాలి. దాని ద్వారా మనము రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ జరగకుండా మనము మనల్ని మనం కాపాడుకోవడమే కాకుండా ఇతరులను కూడా కాపాడిన వాళ్ళం అవుతాం. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా ట్రాఫిక్ రూల్స్ను పాటించాలి. ప్రతి ఒక్కరూ పోలీసుకు సహకరించాలని కోరుతున్నాను.